మెగా ఫ్యామిలీలో పండగ వాతావరణం నెలకొంది. ఎన్నో ఏళ్ల నుంచి చూస్తున్న కల నిన్న నెరవేరడంతో ఫ్యామిలీ అంతా ఫుల్ ఖుషి అవుతున్నారు. పవన్ కళ్యాణ్ గారి ప్రమాణ స్వీకారాన్ని ఫ్యామిలీ అంతా దగ్గరుండి వీక్షించారు. అయితే ఈ ఈవెంట్లో నాగబాబు గారి అబ్బాయి వరుణ్ తేజ్, కోడలు లావణ్య కనిపించలేదు. చిరంజీవి గారి ఇంట్లో పవన్ కళ్యాణ్ గారి welcome వీడియోలో సందడి చేశారు ఈ జంట. అయితే వరుణ్ షూటింగ్లో ఉన్నట్లుగా తెలుస్తోంది. లావణ్య రాకపోవడానికి ఒక బలమైన కారణమే ఉన్నట్లుగా సమాచారం. అదేంటంటే లావణ్యకి ఒక ఇంజురీ జరిగిందట. ఆమె రైట్ లెగ్కి దెబ్బ తగిలింది. ఇది జరిగి కొన్ని రోజులు అవుతున్నప్పటికీ ఆమె ఇంకా ఆ గాయం నుండి కోలుకోలేదట. అత్తమ్మతో ఆవకాయ పచ్చడి అంటూ షేర్ చేసిన ఫోటోలోనే ఆమె కాలికి కట్టుంది. గాయంని ఆమె పెద్దగా లెక్క చేయలేదు. మామూలుగానే తిరుగుతూ ఉండడంతో ఇప్పుడు మరో పెద్ద బెల్ట్ వేశారు కాలికి. నిన్న ఉదయం హీలింగ్ అంటూ ఆమె లెగ్కి బెల్ట్ ఉన్న ఒక ఫోటోని షేర్ చేయడంతో ఈ విషయం అందరికీ తెలిసింది. ఆమె త్వరగా కోలుకోవాలని ఆమె ఫ్యాన్స్ కామెంట్స్ పెడుతున్నారు. లావణ్య షేర్ చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.